రా. మో. ఏ పళ్ళు రాకపోతే నవ్వరా?
నీ తలకాయ మామ, తలకాయ మామ. పాప నవ్వేలే నవ్వలా.
ఉమ్. ఉమ్. కొట్టకూడదు.
అమ్మో, పళ్ళు అలాగలకి.
కొట్టకూడదు అన్నయ్యని. ఆడుకోవాలి అన్నయ్యతో, కొట్టకూడదు.
నీ ముక్కు, నీ కళ్ళు, నీ మొగము అంతా నీ వల్లే. ఎత్తి ఏమంటే ఈ పాపకి రెండు పళ్ళే వచ్చింది.
అవునా?
అది ఈ పాపకు రెండే.
ఆ పాపకి ఇంకా పళ్ళు రాలే. ఉమ్.
లాలా లాలా లాలా.
ఆహా, రాలే.
ఆహా, లాలా. అదే మాట్లాడుతుంది ఇంకా మాట్లాడలేదు ఇంకా.
ఆ? ఉమ్. మాట్లాడలేదా? మాట్లాడుతుంది, స్లోగా వస్తాయి.
స్లోగా వస్తాయి పల్లె. చూడు చూడు.
ఏ అలా చేయకూడదు sanvihanvi.
ఏమంటే చేయకూడదు కదా.
ఉమ్, అలా చేయకూడదు.
ఓ E I no no.
ఉమ్.
నేను చూసుకోను అసలు. అలా చేయకూడదు కదా అర్బియా.
ఉమ్, అలా చేయకూడదు. ఏ సాన్వి, అలా చేయకూడదు.
సార్బియా సార్బియా
సాన్వి నో.
సర్బినా సర్బినా పాప సర్బినా అర్బినా సార్బియా
సాన్వి. ఏ
సార్బియా అలా చేయకూడదు. ఇలా దగ్గర ఇలా అన్న పట్టుకో, ఇదేంటి వేస్తారు కదా.
ఆ, తగులు తగులుతుంది, ఏడుస్తారు. నువ్వు అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలి నాన్న, నా దగ్గరికి కాదు వచ్చేది. వెళ్ళు, అన్నయ్య దగ్గరికి వెళ్ళు.
నేను ఆడిపిస్తుంటే ఈ పాప నవ్వేలే నవ్వాలా పళ్ళు అలాగలకే.
ఉమ్. ఉమ్. అవునా? ఎవరు చెప్పారు నీకు పళ్ళు రాకపోతే నవ్వరని?
ఈ పాప అప్పుడు నవ్వకుండా లేరు, నవ్వలే నవ్వులా.
ఎందుకు?
ఏమ ఎందుకంటే నాన్న చెప్పారు పళ్ళు లేవు అవన్నీ లేవు అని చెప్తారు.
ఏమని? ఉమ్, నాన్న చెప్పాడా? పళ్ళు లేకపోతే నవ్వరు అని చెప్పాడా నాన్న? సాన్వి దా నాన్న, పడిపోతావు. ఏ నో, ఎన్నిసార్లు తిప్పుతావు? సాన్వి, సాన్వి.
చిన్న పౌడరు బాడీ లోషన్, దాని బాడీ లోషన్ అంటారు కదా.
అవునా? ఏమంటారు దాన్ని? ఏమంటారు?
ఇప్పుడు తీసుకుందా Body lotion,
ఉమ్. ఏం లోషన్ ఇది? ఏం లోషన్ ఇది?
body lotion
బాలీ లోషన్ కాదు, బాడీ లోషన్.
అదే యా కొంచెం బా రి లోషన్
బాడీ లోషన్ అని ఉందా దాని మీద? ఏముంది?
Body lotion.
Body lotion. సాన్విరా.
పాప జరుగుతుంది.
ఆ పాప ఆడే ఉంటుందిలే. అది పాప.
చార్వి
ఏ పాప కాళ్ళు తగులుతున్నాయి.
నా పెద్ద పాప పేరు అల్పి పెట్టచ్చు కదా. అల్పి అంటే రెండు పాపలకి అల్పి పెడితే అంటే టెన్ అవుతారు.
టెన్ అవుతారా?